Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బీజేపీతో బీఆర్ఎస్ పొత్తా లేకుంటే విలీనమా? ఈ విషయంలో చంద్రబాబు నాయుడు పెద్దన్న పాత్ర పోషించబోతున్నారా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఈ టైటిల్కి ఒక యాప్ట్ ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా అటు టీడీపీకి దగ్గరయ్యే ప్రయత్నం కేటీఆర్ వైపు నుంచి, కేసీఆర్ వైపు నుంచి జరుగుతూ వస్తుంది. ఎందుకు జరుగుతూ వస్తుంది అంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు అవసరం వాళ్ళకుంది, ఈరోజు లోకేష్ అవసరం వాళ్ళకుంది. అందుకే పదే పదే కేటీఆర్ లాంటి వాళ్ళు లోకేష్ నామస్మరణ చేస్తూ ఉన్నారు. అటు కేసీఆర్ కూడా ఈ విషయాన్ని ఎక్కడ కూడా ఖండించే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఒకవైపు ఏదో చంద్రబాబు నాయుడు ఏదో టార్గెట్ చేద్దాం, బదనాం చేద్దాం అనుకుని ఆయనే సూపులో పడిన పరిస్థితులు ఉన్నాయి. కానీ మొన్న ఒక రోజు బయటకు వచ్చిన తర్వాత, బట్ లోకల్గా కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇది బీజేపీ వైపు పొత్తుల దిశగా లేకుంటే విలీనం దిశగా బీఆర్ఎస్ వెళ్తుంది అనే సంకేతాలను ఇస్తున్నట్టు అవుతోంది. అయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు, ఎందుకు పెద్దన్న పాత్ర పోషిస్తారనేది చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు కేంద్రంలో చక్రం తిప్పే స్థాయిలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు అవసరం ఈరోజు కేటీఆర్కి కేసీఆర్కి ఏర్పడింది. One by one one by one తెలంగాణలో జరుగుతున్న ఎలక్షన్స్లో ఆ పార్టీ పరువు పోగొట్టున్న తీరు, ఆ పార్టీ కోసాలు కదిలిపోతున్న తీరు, ఆ పార్టీ రోడ్డును పడుతున్న తీరు ఈరోజు కేసీఆర్ కేటీఆర్ ప్రస్థానాన్ని కూడా సవాల్ చేస్తూ ఉంది. అసలు అసలు ప్రస్థానమే లేకుండా పోతుంది, ఇంకా సవాల్ చేయడం ఎక్కడ? అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు ఇక ఆల్మోస్ట్ మోడీ ముందు సాగిలపడడం ఒక్కటే కేసీఆర్కు కేటీఆర్కు మిగిలిందనేది మనకు అర్థమవుతోంది. ఇక్కడ చూసినట్టయితే వరుస పెట్టి వస్తున్న ఎలక్షన్స్, రేవంత్ రెడ్డిని ఏ స్థాయిలో హ్యూమిలేట్ చేస్తా ఉంటే అంతకంటే రెట్టించిన ఉత్సాహంతో రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉన్నారు. తన్ని తన పార్టీలో సొంత పార్టీలో నేతలు వెనక్కి లాగుతూ ఉన్నా, కొంతమంది కేసీఆర్ కోర్టులుగా పనిచేస్తూ ఉన్నా, ఇంత జరుగుతున్నా కేసీఆర్ అండ్ టీం ఎగైనెస్ట్ అయ్యి తనకు వ్యతిరేకంగా ప్రతిరోజు హ్యూమిలేట్ చేస్తున్నా తన పనితీరుతోనే తాను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన వాయిస్తోనే తనకి సమాధానం ఇస్తూ ఉన్నారు. సోలో ఫైటర్ ఈరోజు రేవంత్ రెడ్డి. సో అలాంటి ఏ ఏ రేవంత్ రెడ్డిని అయితే తాను ఓటుకు నోటు చెప్పి జైల్లో వేయించాడో, ఏ రేవంత్ రెడ్డిని అయితే అసెంబ్లీలో ఓడించడానికి వ్యవస్థలన్నింటినీ కొడంగల్లో మోహరించాడో, ఏ రేవంత్ రెడ్డి అయితే అసెంబ్లీకి వస్తే జైలు నుంచి విడుదలైన తర్వాత కనీసం అసెంబ్లీ గేట్ను కూడా టచ్ చేయకుండా చేశారు, ఏ రేవంత్ రెడ్డి అయితే మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తే ఆయన్ని ఓడించడానికి అన్ని శక్తుల్ని ఉపయోగించారు, ఏ రేవంత్ రెడ్డిని అయితే తన కూతురుకు పెళ్లికి వెళ్ళక కూడా ఒక ఏకైక కూతురు పెళ్లికి వెళ్ళనివ్వకుండా చేశారో, అలాంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఏకు మేకయ్యాడు కేసీఆర్. ఒక అసెంబ్లీ ఎలక్షన్ తొక్కి పడేస్తే ఇంతవరకు పైకి కోలుకోలేని పరిస్థితి ఉంది ఈరోజు బీఆర్ఎస్. అక్కడి నుంచి చూస్తే ఆ తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్లో జీరో. ఒకప్పుడు కేసీఆర్ చేత్తో బీఫామ్ ఇస్తే చాలు అని కళ్ళకు దండం పెట్టుకొని కాళ్ళకు దండాలు పెట్టుకొని వెళ్ళిన నేతలంతా ఈరోజు కనీసం ఎంపీ ఎలక్షన్స్లో మేము టికెట్ ఇస్తాం రాండి అయ్యి అంటే వచ్చిన వాళ్ళే లేరు, జీరోకి పడిపోయింది. తల ఎక్కడ పెట్టుకుంటారు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ? ఒకప్పుడు వైఎస్ డైలాగ్ ఇది.
ఎక్కడ పెట్టుకోలేని పరిస్థితి. అయినా సరే కింద పడ్డా మాదే పజే అంటారు. సరే, అదే అయిపోయింది. అదైపోయిన తర్వాత ఒక కంటోన్మెంట్, ఒక జూబ్లీ హిల్స్. టీడీపీ క్యాడర్ మా వైపే మా వైపే మా వైపే అని గుండెలు బాదుకున్నారు. కానీ టీడీపీ క్యాడర్ ఎక్కడా వాళ్ళ వైపు లేదు. ఈడ్చి పెట్టి కొడితే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో, అదేవిధంగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కేటీఆర్ పనితీరు ఏంటనేది వాళ్ళకి అర్థమైంది. జనానికి కేటీఆర్ పెర్ఫార్మెన్స్ ఏం లేదు, ఆయన బీఆర్ఎస్కి భవిష్యత్ నాయకుడిగా పనికి రాడు అని చెప్పేసి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లోనే మన ఓటర్ కూడా తీర్పు చెప్పాడు. అదైపోయినాక పంచాయతీ వచ్చినాయి. పంచాయతీ అంటే సింబల్ మీద జరగవు, కోపం ఉంటుంది ఏ పార్టీకైనా సరే. కానీ అలాంటి పంచాయతీ ఎలక్షన్స్లో కూడా రేవంత్ రెడ్డి తను సోలోగా పెర్ఫామ్ చేయగలిగారు. మొత్తం కాంగ్రెస్ వైపు తెలంగాణ సమాజం నిలబడిన పరిస్థితి ఉంది. అంటే ఒక్కొక్క ఎన్నిక ఒక్కొక్క ఎన్నిక జరిగే కొద్దీ ఈరోజు టీఆర్ఎస్ ప్రస్థానం డిఫెన్స్లో పడతా ఉంది. అందుకంటే ఈరోజు మున్సిపాలిటీ కార్పొరేషన్స్ నూట పదహారు మున్సిపాలిటీలకు జరిగితే ఆల్మోస్ట్ డెబ్బై ఏడు ఇప్పటికి డిక్లేర్ అయింది, డెబ్బై ఏడు మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలో one side land slide victory అది. బీఆర్ఎస్ ఖాతాలో పదిహేడు పడ్డాయి ముక్కి మూలిగి. అది కార్పొరేషన్లో అయితే ఒక్కడు కూడా రాలేదు బీఆర్ఎస్కి. నాలుగు కాంగ్రెస్ ఖాతాలో పడితే మిగతా మూడు కూడా కాంగ్రెస్ వైపే వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. సో గెలిచిన చోట్ల నవ్వొచ్చే అంశం ఏంటంటే పదమూడు మున్సిపాలిటీల్లో సింగిల్ డిజిట్తో గెలిచింది బీఆర్ఎస్, కొన్ని చోట్ల మైనస్, కొన్ని చోట్ల ఈక్వల్. ఎంత అసహ్యకరమైన పరిస్థితి. ఒక్కోటితో గెలిచిన సందర్భాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఎంత దారుణమైన స్థితికి ఈరోజు కేసీఆర్ దిగజారారు. ట్వంటీ వన్లో మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరిగితే ఆల్మోస్ట్ నైంటీ మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ ఆ రోజు జెండా ఎగరేసింది. అలాంటిది ఇంత span of three and half ఇయర్స్లో ఇంత దారుణమైన స్థితికి కేసీఆర్ పడిపోయినారు ఈ రోజున. ఇంకొకటి ఏంటంటే పడిపోవడానికి వెయ్యి కారణాలు ఉండొచ్చు, కానీ ఈరోజు ఆ పార్టీ భవిష్యత్తు కూడా డైలమాలోనే పడింది. ఒక్కరు కూడా ఈరోజు బయటకు వచ్చి వాడిని ఖండిస్తున్న పరిస్థితితో, క్యాడర్కి ధైర్యం చెప్పే పరిస్థితితో చేయట్లేదంటేనే మనకు అర్థమవుతోంది బీఆర్ఎస్లో నేతలు ఎంత కుమిలిపోతున్నారు అనేసి. నిజంగా వీళ్ళందరినీ ఆ పార్టీలోకి తీసుకొచ్చుకొని ఇతర పార్టీల నుంచి వాళ్ళ భవిష్యత్తును కూడా ఈరోజు పణంగా పెట్టారు కేసీఆర్. ఈరోజు ఇంత జరుగుతున్నా దొరవారు మాత్రం గడిలోంచి బయటికి రారు. ఇక్కడ మనం చూస్తే ఈరోజు కేసీఆర్ ఎంత జరిగినా తెలంగాణ సమాజం ఆయన ప్రతిపక్ష నేతగా గుర్తించింది. పాపం కనీసం జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ వాల్యూ ఇచ్చింది ఈయనకి, అయినా బయటికి రాడు ఆయన. అనర్హత వేటు పడుతుందనే భయంతో మాత్రమే ఒకసారి అసెంబ్లీకి వస్తారు అప్పుడప్పుడు, అంతే. ఏది జరిగినా బయటికి రారు. ఒకసారి వచ్చి ముఖ్యమంత్రిని పట్టుకుని బూతులు తిట్టి నీ తొక్క తీస్తా తోలు తీస్తా అని వెళ్ళిపోయారు. సో అలా కేసీఆర్ మీద పెద్ద హోప్స్ లేవు ఈరోజు. ఇంకోవైపు చూస్తే హరీష్ రావు ప్రతిరోజు తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి. కేటీఆర్ ఎంత మాట్లాడుతున్నా ఎంత చేసినా ఆయన ఓవర్ యాక్షన్ అనేది జనానికి అర్థమయ్యే జూబ్లీ హిల్స్లో అలాంటి తీర్పు ఇచ్చారు. ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాడు అనే మెసేజ్ జనంలోకి వెళ్తూ ఉంది. ఇది పక్కన పెడితే ఈ రోజున ఇంకొక అంశం ఏంటంటే కవిత సొంత బిడ్డ, నీ రక్త సంబంధం ఈరోజు కేసీఆర్ మీద తిరగబడింది. ఆ పార్టీ మీద మీ పార్టీ నేతలందరినీ తీసుకుని ఇంకో పార్టీ పెడతాను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తుంది ఆవిడ ప్రతిరోజు. పదేళ్ళ నీ వైఫల్యాలు మొత్తాన్ని కూడా లెక్కలు కట్టి చెప్తా ఉంది ఈ రోజున.
ఇక ఇదంతా పక్కన పెడితే పార్టీలో నేతలు నిన్న మొన్న కనీసం పాప నిరంజన్ రెడ్డి లాంటి వాళ్ళు, జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఇలాంటి రిజల్ట్ చూసిన తర్వాత వాళ్ళకు కూడా నోరు పడిపోయింది. అంటే ఇక ఆ ప్లేస్లో బీఆర్ఎస్ ప్లేస్లో బీజేపీ కమ్ముకొని వస్తూ ఉంది, ఒకవైపు సెకండ్ ప్లేస్లోనే ఉంది ఈ రోజున. సో ఇలాంటి సిచ్యువేషన్లో బీఆర్ఎస్కి ఎగ్జిస్టెన్స్ లేదు అనేది తెలిపోయింది తెలంగాణలో. అందుకే ఈరోజు ఆ పార్టీని ఇంకా ఎక్కువ రోజులు నడపాలనో దాని భారం మొయ్యాలనో కేసీఆర్ అండ్ టీం అనుకోట్లా. అందుకనే ఎగైన్ బీజేపీ వైపు చూసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. గతంలో సీఎం రమేష్ లాంటి వాళ్ళే చెప్పారు, కవిత అరెస్ట్ అప్పుడు అవసరమైతే బీజేపీతో కలుస్తాం లేకపోతే విలీనం చేస్తాం అనే ప్రపోజల్ని పంపించారు. ఆ రోజు మిమ్మల్ని ఒప్పుకోమన్నారు మోడీ, అందుకని నేను ఆగిపోయానని చెప్పి ఆయన మాట్లాడితే కనీసం కేటీఆర్ అది అబద్ధం అని కూడా ఖండించలా, అంటే అది నిజమే. సో ఇప్పుడు కూడా చాలా రోజులుగా బీజేపీతో ఎలాగైనా పొత్తులు ఉండాలి, వాళ్ళు పొత్తులకు ఒప్పుకోకపోతే పార్టీనే విలీనం చేద్దాం అన్న దిశగా ఆ పార్టీలో చాలా సీరియస్ చర్చ ఉంది అగ్ర నేతల్లో కూడా. సో దీనికి వాళ్ళకు ఒక రాయబారం చేయడానికి ఒకరు కావాలి కాబట్టి మధ్య మార్గం చేయడానికి దానికి లోకేష్ను చంద్రబాబు నాయుడిని వాడుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత మాట చెప్తే అంత మోడీకి. నితీష్ లాంటి గోడ మీద పిల్లులను చూసిన తర్వాత చంద్రబాబు నాయుడుకి ఈరోజు వాల్యూ పెరిగింది కేంద్రంలో. ఎన్డీఏకే తనకు అవకాశం వచ్చినా ఇండియా కూటమి వైపు వెళ్ళే అవకాశం, కానీ తను ఎన్డీఏకి ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏకే కట్టుబడి ఉన్నారు కాబట్టి ఆయన బ్రాండ్ వాల్యూ పెరిగింది ఈ రోజున మోడీ దగ్గర. అందుకే రాష్ట్రానికి నిధులు వస్తూ ఉన్నాయి. ఇంకోవైపు లోకేష్ని మాటకు ముందు మోడీ ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. భవిష్యత్ లీడర్గా లోకేష్ని జాతీయ రాజకీయాల్లో కూడా ఆయనే ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు ఈ రోజున మోడీ. సో అందుకే వాళ్ళకి వెయిట్ పెరిగింది ఈ రోజున. ఇంకో పదిహేను ఏళ్ల పాటు మా బంధం ఇలాగే ఉంటుంది అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు పదే పదే, అటు చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా ఇటు లోకేష్ కానీ. సో ఈరోజు అందుకే మోడీ వాళ్ళు వెళ్తే రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు, మోడీకి కూడా వీళ్ళ వైపు నుంచి అంతే వాల్యూ ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున లోకేష్ నా మిత్రుడు, అవసరమైతే నేను మాట్లాడతానని ఈయనే చెప్తున్నారు, ఆ కేటీఆర్ని కూడా కలుస్తూ ఉన్నాను నేనని లోకేష్ కూడా దాన్ని ఎండార్స్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు మోడీతో మాట్లాడాలంటే తమ పార్టీకి సంబంధించిన విషయాలను కేవలం వాళ్ళకి కనిపిస్తున్న ఒకే ఒక లైన్ ఎవరంటే అది లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ. అందుకే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో పెద్దన్న పాత్ర పోషించాలని కూడా బీఆర్ఎస్ నేతలు కొంతమంది హార్డ్ కోర్ నేతలు కోరుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఇనిషియేట్ చేసి ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ భవిష్యత్తుని మోడీ ముందు పెట్టే ప్రయత్నం చేయాలి అనేది ఒక చర్చ అయితే నడుస్తోంది ఆ పార్టీలో. మరి తనకు వచ్చిన బెటర్ ఎక్స్పీరియన్స్, చేదు అనుభవాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు ఎంతవరకు కూడా దీన్ని అంగీకరించే అవకాశం ఉంటుంది, అసలు ఈ ప్రపోజల్కి బీజేపీ ఎంతవరకు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది అయితే ఈరోజు ఆ పార్టీలోనే అంతర్గతంగా హాట్ టాపిక్ అవుతోంది. అయితే ఒకటే అంశం ఏంటంటే ఇక్కడ కింద పడ్డా తాందే పైచే అనే ఈ కేటీఆర్ కానీ అదేవిధంగా కేసీఆర్ కానీ, సో బీజేపీ ప్రపోజల్కు ఏదైతే బీజేపీ దగ్గర ఈ ప్రపోజల్ పెడితే అసలు వీళ్ళని బీజేపీ నేతలు ఎంతవరకు నమ్ముతారనేది కూడా అసలు క్వశ్చన్ మార్క్ కదా ఇక్కడ. ఎందుకంటే గతంలో సోనియా గాంధీకి ఇదే హామీ ఇచ్చారు, తెలంగాణ బిల్లు పెడితే విలీనం చేస్తా అని. ఆ తెలంగాణ బిల్లు పెట్టే కావంతో ఫోటో దిగించి మరుసటి రోజు నేనే సోలోగా పోటీ చేస్తా అన్నారు. అందుకే ఈ అందుకే బీఆర్ఎస్ విషయంలో మోడీ అంటే ఆచితూచి స్పందిస్తూ ఉంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళ తరపున రాయబారం చేసే ప్రయత్నం చేస్తే ఆల్మోస్ట్ పొత్తా లేకపోతే విలీనమా అనే విషయంలో మాత్రం ఒక క్లియర్ కట్ ఇండికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.